Down, down, Prasanna! Down, down, Prasanna! Down, down, Prasanna! Rally కానివ్వండి. Down, Prasanna! Down, down! Down, down, Prasanna! Down, down!
స్థితి ఎక్కడా ఉండదు. కాకపోతే ఇతను అమ్మ పాలు తాగాడో లేకపోతే ఏం పాలు తాగాడో తెలీదు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఒక రాజకీయం అంటే ఒకప్పట్లో ఒక గౌరవం ఉంది. ఇతను ప్రసన్న కుమార్ రెడ్డి ఈ రోజు ఆ గౌరవ మర్యాదని, ఆ కుటుంబ పరువుని ఈ రోజు ఈదులో పెడుతున్నాడు. ఎందుకంటే మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడటం. ఈ రోజు కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం గారు వెనకాల మహిళలందరూ ఎంత దూరమైనా సరే రావటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు సమాజంలో మహిళని గౌరవిస్తేనే ఎలాంటి అభివృద్ధి అయినా బాగుంటది అని చెప్పనని మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయం ఏంటంటే మహిళల్ని అసభ్యకరంగా తిట్టడం, అసెంబ్లీ గౌరవం లేకుండా అసెంబ్లీలో కూడా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడటం, ఇలాంటి సంస్కృతిలో వచ్చిన ఇలాంటి ప్రసన్న కుమార్ రెడ్డికి ఖచ్చితంగా మహిళలు తగు బుద్ధి చెప్పే పరిస్థితి తొందరలో ఉందని చెప్పని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రశాంతి మేడం గారు వాస్తవాలు మాట్లాడారు. ప్రశాంతి మేడం గారు ఏమని మాట్లాడారు? ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇసుక దందా చేయలేదా? చెప్పమనండి బయటకు వచ్చి. కబ్జాలు చేయలేదా? భూ కబ్జాలు చేయలేదా? దందాలు చేయలేదా? రౌడీయిజం చేయలేదా? ఇవన్నీ మీరు చేసినవే కదా. మీరు మగోడైతే, మీరు మాజీ ఎమ్మెల్యే అయితే, కోవూరు నియోజకవర్గంలో ప్రజలకి మంచి పరిపాలన ఇచ్చిన నాయకుడు అయితే నువ్వు బయటికి రా, కరెక్ట్ గా మాట్లాడు. ప్రశాంతి మేడం గారు చెప్పింది తప్పైతే నువ్వు రుజువు చేసుకో. అంతేగాని సిగ్గు శరం లేకుండా, ఒంటి మీద సిగ్గు శరం అనేది లేకుండా మరి గుడ్డలిప్పేసినట్టు ఆడవాళ్ళని మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు. మహిళా జాతికి ఒక ఎన్నెముక ప్రశాంతి మేడం, ఒక ధైర్యం ప్రశాంతి మేడం, ఒక భరోసా ప్రశాంతి మేడం అని చెప్పని తెలియజేసుకుంటున్నాం. అసభ్యకరంగా వైసీపీ నాయకులు మాట్లాడితే రాబోయే రోజుల్లో మీకు పుట్టగతులు ఉండవని చెప్పని తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధికార ప్రతినిధిగా తెలియజేస్తున్నాను.
కేసు కూడా ఫైల్ చేయమని చెప్పేసి మేము అర్జీ రూపంలో ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా చాలా మంది ఎమ్మెల్యేలు మహిళలు అసభ్యకరంగా మాట్లాడతారు. కానీ మన నెల్లూరు జిల్లాకు వస్తే మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడుతున్న వారు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి స్థానంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉంటారు. ఎందుకని చెప్తున్నానంటే గతంలో అనితా మేడం గారు నారీ సంకల్ప దీక్షకు వస్తే ఆమె బ్యూటీ పార్లర్కి వెళ్ళి జిగాలు జిగాలు చీరలు కట్టుకొని సోకులు చేసుకుని లిప్స్టిక్లు కొట్టుకొని వచ్చింది అని మహిళల గురించి ఆమె గురించి మాట్లాడు. ఆ రోజు మేము మహిళలందరం కూడా గట్టిగా ఖండించి తీవ్రంగా ఆయన్ని విమర్శించి అడగడం జరిగింది. ఇంకొకసారి మహిళల గురించి మాట్లాడితే ఖబర్దార్ అని కూడా ఆ రోజు మేము మాట్లాడడం జరిగింది. అయినా కూడా అతనిలో మార్పు రాలేదు. ఈ రోజు ఒక మహిళా ఎమ్మెల్యేగా అతను ధీటుకొని గెలిచినటువంటి ప్రశాంత్ మేడం గారిని ఎదుర్కొనే దమ్ము లేక ఈ రోజు ఆమె క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తూ మరియు అలాగే ఆయన కుటుంబంలో సమస్యలను సృష్టించి ఆమెని మహిళ కదా మానసికంగా కుంగదీయాలన్న ఉద్దేశంతో ఖబర్దార్ అన్నట్టుగా ఆయన చేస్తున్నటువంటి అరాచకానికి మేము ఒకటే మహిళలుగా చెప్తున్నాం. మహిళ ఒక ఆదిశక్తితో సమానం. మహిళ ఒక ఆదిశక్తి ఎదుర్కొన్నదంటే మీరు తట్టుకునేదాన్ని కూడా మీకు సరిపోరని కూడా తెలియపరుస్తూ మేము ఒకటే చెప్తున్నాం, ప్రశాంత్ మేడం గారిని మీరు అసభ్యకరంగా మాట్లాడినందుకు మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే కోవూరులోకి వచ్చేటానికి కూడా మీకు అర్హత లేదని కూడా తెలియపరుస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఇంకగాను మహిళ మా ప్రశాంత్ మేడం గారిని మీరు విమర్శించినా కూడా తిట్టినా కూడా ఖచ్చితంగా మేము ఒప్పుకునేది లేదు. ఇంకొక విషయం కూడా మేము చెప్పాలి, ఈరోజు అసభ్యకరంగా నువ్వు మాట్లాడి పిహెచ్డీలు చేసింది దానిలో చాలా తప్పులున్నాయని ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మాట్లాడావు. నువ్వు ఒక ప్రజానాయకుడువా, నువ్వు ఇంకెవరు నేను అనుకోవాలి? ఒక కార్యకర్త నీ ముందున్నటువంటి ఒక ప్రజల్ని పిహెచ్డి అంటే ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకున్నటువంటి ఒక గౌరవమైనటువంటి ఒక పట్ట, అలాంటి పిహెచ్డి నువ్వు దానిలో ఒక తప్పులు ఉన్నాయి మీరు అర్థం చేసుకోండి అని మాట్లాడుతున్నావు అంటే నేను ఏమని మాట్లాడాలి? కొంచెమైనా నీకు ఉందా, నీతి అనేది ఉందా? నీ కొంచెం మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఆ విధంగా అసభ్యకరంగా మాట్లాడటమే కాకుండా నీ ఇంటి మీద నీ కార్యకర్తలతో నీ మహిళలతో ధ్వంసం చేపించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద పెట్టి సానుభూతి పొంది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర రాబోయే రోజుల్లో మొప్పు పొంది పదవులు తెచ్చుకోవాలని చెప్పి డ్రామాలు వేస్తున్నాం. ఈ యొక్క వైసీపీ పార్టీ ఆ యొక్క నాయకుల యొక్క డ్రామాలు చూసి చూసి ప్రజలు విసిగిపోయి మిమ్మల్ని 11కే పరిమితం చేసి పడేసినా కూడా ఇంకా మీ బుద్ధులు మారలా, మీ యొక్క మైండ్ సెట్ మారలా. మేము ఒకటే చెప్తున్నాం, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మరొక్కసారి మరొక్కసారి మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడితే మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ప్రశాంత్ మేడంని అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా ఎదుర్కొండే తప్ప, అంతేగాని ఆమె యొక్క క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తూ ఆమె యొక్క అసభ్యకరంగా మాట్లాడుతున్న మహిళలను ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాం, ఒప్పుకునేదైతే ఉండదని కూడా తెలియపరుస్తూ ఇంకొక ఒకసారి ఈ విధంగా మాట్లాడితే మాత్రం మహిళలందరం కూడా ఏకదాటిగా మీ కుటుంబం మీదకి రావడమే కాకుండా ఖచ్చితంగా మీకు డిమాండ్ చేసే పరిస్థితి కూడా వస్తుందని కూడా మేము తెలియపరుస్తాం. Thank you.
Prasanna Kumar Reddy ఇంటి మీద దౌర్జన్యం చేసి మహిళలు ఇల్లు ధ్వంసం చేశానని ప్రకటన వచ్చింది. దీని మీద ఆ నిజం తీయండి మీరు. మేము దౌర్జన్యం చేసినట్టు, నీ ఇల్లు ధ్వంసం చేసినట్టు నీకే నువ్వే సృష్టించుకొని మా మీద అబండాలు వేస్తావా అంటే కోవూరు నియోజకవర్గంలో ఓర్చుకోలేక ప్రశాంత్ మేడం గారు ప్రజలకి సంక్షేమం అనేది ప్రజలకి సమపాలంలో నడిపిస్తున్న ప్రజల్ని ఈ రోజు అది చూసి ఓర్చుకోలేక ఇన్ని వ్యాఖ్యలు చేస్తున్నావు ప్రసన్న కుమార్ రెడ్డి, ఇదేమన్నా కరెక్టేనా? మేమందరం కూడా ఈ రోజు ర్యాలీ చేస్తున్నామంటే మా మహిళల మనోభావం దెబ్బతినింది. ఈ రోజు ప్రశాంత్ మేడంని, శాసనసభ్యురాల్ని ఈ రోజు ఇంత విధంగా మాట్లాడామంటే సామాన్య మహిళల్ని ఇంకెంత కించపరిచి మాట్లాడుతున్నావో దీంట్లో నిర్ధారణ చూపిస్తున్నావు. గత ప్రభుత్వంలో పట్ట మట్టి నువ్వు ఒక రోడ్డు మీద వేసినోడు కాదు, ఒక మహిళకి బిడ్డకి స్కూల్లో డబ్బులు ఇప్పించినోడు కాదు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో సూపర్ 6 పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రశాంత్ మేడం గారు ప్రజా సంక్షేమం అనేది ప్రజలకు తెలియజేస్తూ ముందుకు నడుస్తుందని ఈ సంక్షేమం ఓరలేక నువ్వు ఈ విధంగా వ్యాఖ్యలు చేసి మహిళలు కించపరిచినట్టుగా మాట్లాడటము. చంద్రబాబు నాయుడు గారు 50%, 50% రిజర్వేషన్ కల్పించిన మహనీయుడు చంద్రబాబు నాయుడు. కానీ ఇంకా మాకు పవర్స్ రాలా. అవన్నీ కూడా వచ్చుంటే ఈ రోజు నువ్వు ఎక్కడ ఉండపోయినావో ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మాకు అది రాలేదని కదా ఇంత వ్యాఖ్యలు చేసి మమ్మల్ని ఇంత కించపరిచినట్టుగా మాట్లాడటం. దీని మీద మేము మాకు మహిళలకి క్షమాపణ చెప్పాలి. ఈ క్షమాపణ చెప్పకపోతే నిన్ను అరెస్ట్ చేసిన దాకా మేము వదులుకోం.